Hello everyone, Rami here. Welcome to our channel U S A RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. texas స్టేట్ అనేది america లోని అతిపెద్ద స్టేట్ అండ్ ఇది సెకండ్ ఇండియా లాగా ఉంటుంది. అంటే ఎందుకంటే ఇక్కడ వెదర్ కానీ ఎన్విరాన్మెంట్ ఎగ్జాక్ట్ ఇండియాలో ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ texas స్టేట్లో ఇండియన్ కమ్యూనిటీ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ ఎక్కువ, ఎంప్లాయీస్ కూడా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ చాలా కంపెనీస్ ఉన్నాయి, IT companies. A company అయినా చెప్పినా అది texasలో ఉంటుంది. అండ్ ఇక్కడ రియల్ ఎస్టేట్ ఎక్కువ ఉంది, ఇక్కడ డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు. సో texasలో గేమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి, yearly games between state to state. So ఈ texasకి క్యాపిటల్ సిటీ ఏంటో తెలుసా? అదే Austin. So Austin is the capital of the Texas state. So ఈ ఆస్టిన్ ఈరోజు మనం america texas రాష్ట్రంలో ఉన్న అద్భుతమైన క్యాపిటల్ బిల్డింగ్ గురించి తెలుసుకుందాం. ఆస్టిన్ నగరంలో ఉన్న ఈ texas state capitol building americaలోనే కాకుండా ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన ప్రభుత్వ భవనాల్లో ఒకటి. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో నిర్మించిన ఈ బిల్డింగ్ americaలోని రెండవ అతిపెద్ద స్టేట్ క్యాపిటల్ భవనం. ఈ భవనం మూడు వందల రెండు అడుగుల ఎత్తులో ఉంది. వాషింగ్టన్ డీసీలో ఉన్న యుఎస్ క్యాపిటల్ బిల్డింగ్ కంటే కూడా ఎత్తుగా ఉండటం దీని ప్రత్యేకత. ఇది సన్సెట్ రెడ్ గ్రానైట్తో నిర్మించబడింది కాబట్టి ఎరుపు రంగులో అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ texas ప్రభుత్వ ప్రధాన కార్యాలయాలు, గవర్నర్ ఆఫీస్, లెజిస్లేటివ్ అసెంబ్లీ హాళ్లు ఉన్నాయి. పర్యాటకులు ఇక్కడికి వచ్చి అందమైన శిల్పకళ, గార్డెన్స్, విగ్రహాలు మరియు texas చరిత్రను దగ్గరగా చూసే అవకాశం ఉంటుంది. మీరు మీరు ఎప్పుడైనా ఆస్టిన్ వెళ్తే texas స్టేట్ క్యాపిటల్ బిల్డింగ్ని తప్పకుండా సందర్శించండి. ఇది texas గౌరవాన్ని, america చరిత్రను ప్రతిబింబించే ఒక అద్భుతమైన నిర్మాణం. ఇలాంటి మరిన్ని americaలోని సంస్కృతి, నిర్మాణాలు మరియు పర్యాటక ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఇప్పుడే SUBSCRIBE చేసుకోండి. And if you like this video, please hit like, share. ఈ భవనం లోపల అడుగు పెట్టగానే అద్భుతమైన రౌండ్ హాల్ కనిపిస్తుంది. ఇది గుండ్రటి ఆకారంలో ఉన్న ఎత్తైన గది. పైకప్పు అందమైన గుంబజ్ డిజైన్తో ఉంటుంది. గోడలపై texas గవర్నర్లు, చారిత్రక వ్యక్తుల చిత్రపటాలు అలంకరించబడి ఉంటాయి. లోపల ఉన్న ప్రధాన గదుల్లో senate ఛాంబర్, ఇది సెనేటర్లు సమా సమావేశమయ్యే హాలు, ఎరుపు రంగు డిజైన్తో ఆకట్టుకుంటుంది. హౌస్ ఛాంబర్, ఇది ప్రతినిధుల సభా హాలు. ఇక్కడ లెజిస్లేటర్లు సమావేశమై చట్టాలు ఆమోదిస్తారు. సుప్రీం కోర్ట్ రూమ్, గతంలో texas సుప్రీంకోర్టుగా ఉపయోగించ ఉపయోగించిన గది, ఇప్పుడు ఇది చారిత్రక ప్రదర్శనల కోసం ఉంది. Library అండ్ కమిటీ రూమ్స్, చట్టాలు, చరిత్ర పరిశోధన కోసం ఉపయోగించే గదులు. లోపల చెక్కతో అంటే వుడ్తో తయారు చేసి మార్బుల్ ఫ్లోర్స్ మరియు పాతకాలపు డిజైన్, లైటింగ్ డిజైన్ మొత్తం భవనానికి ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఇస్తాయి. పర్యాటకులు ఇక్కడి గదులు, హాలు చూసి టెక్సాస్ రాజకీయ చరిత్రను దగ్గరగా అనుభవించవచ్చు. కాబట్టి మీరు ఆస్టిన్ వెళ్ళినప్పుడు తప్పకుండా టెక్సాస్ స్టేట్ క్యాపిటల్ బిల్డింగ్లోని లోపల అందాలను సందర్శించండి. సో ఈ క్యాపిటల్ బిల్డింగ్లో సెనేటర్ల ఆఫీసుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ భవనం లోపల టెక్సాస్ సెనేటర్ ఛాంబర్ రెండో అంతస్తులో ఈస్ట్ వింగ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం ముప్పై ఒక్క మంది టెక్సాస్ స్టేట్ సెనేటర్లు పనిచేస్తారు. ప్రతి సెనేటర్కు ఈ క్యాపిటల్ భవనం లోపల లేదా దాని పక్కన ఉన్న క్యాపిటల్ ఎక్స్టెన్షన్ ఆఫీస్లో ప్రత్యేక ఆఫీసులు ఉంటాయి. ఇక్కడే వారు ప్రజలతో సమావేశాలు, చట్టాల రూపకల్పన కమిటీలు, కమిటీ పనులు నిర్వహిస్తారు. గమనించండి, వీరు టెక్సాస్ స్టేట్ సెనేటర్స్ మాత్రమే, యుఎస్ సెనేటర్స్ కాదు. america సెనేటర్లు వాషింగ్టన్ డీసీలోని యుఎస్ క్యాపిటల్లో పనిచేస్తారు. స్టేట్ క్యాపిటల్ బిల్డింగ్లోని ఒక ప్రత్యేక ప్రదేశం గురించి తెలుసుకుందాం. అది లెజిస్లేటివ్ రెఫరెన్స్ library. ఈ library పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్థాపించబడింది. ఇక్కడ టెక్సాస్ రాష్ట్ర చట్టాలు, చరిత్ర, ప్రభుత్వ రికార్డులు అన్నీ భద్రపరచబడి ఉంటాయి. టెక్సాస్ లెజిస్లేటర్స్ అంటే సెనేటర్లు, ప్రతినిధులు కొత్త చట్టాలు తయారు చేయడానికి లేదా పరిశోధన కోసం ఈ library ని ఉపయోగిస్తారు. పుస్తకాలు, డాక్యుమెంట్లు మరియు మాత్రమే కాకుండా పాత రికార్డులు, బిల్స్, లెజిస్లేటివ్ చరిత్ర అన్నీ ఇక్కడ డిజిటల్గా కూడా అందుబాటులో ఉంటాయి. సాధారణ పర్యాటకులు కూడా ఈ library ని సందర్శ సందర్శించవచ్చు. ఇది క్యాపిటల్ బిల్డింగ్ లోపల ఒక ప్రశాంతమైన, అందమైన ప్రదేశం. మీరు ఆస్టిన్ క్యాపిటల్కి వెళ్తే ఈ library ని తప్పకుండా చూడండి. ఇది టెక్సాస్ రాష్ట్ర చరిత్రను అద్భుతంగా పరిచయం చేస్తుంది. ఈ భవనం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో నిర్మించబడింది. పాతకాలపు ఆర్కిటెక్చర్ అయినా ఇప్పటికీ ఆధునిక సౌకర్యాలతో సజావుగా నడుస్తోంది. లోపల ఎలివేటర్స్ అంటే లిఫ్ట్స్ ఏర్పాటు చేశారు. వీటిని పర్యాటకులు, ఉద్యోగులు, సీనియర్ సిటిజన్లు సులభంగా అంతస్తుల మధ్య ప్రయాణించడానికి ఉపయోగిస్తారు. ఇక మెట్ల విషయానికి వస్తే గ్రాండ్ స్టేర్ కేసెస్ ఈ భవనం ప్రత్యేక ఆకర్షణ. చెక్కతో అంటే వుడ్తో చేసిన హ్యాండ్ రైల్స్, ఇనుప పనితనం మరియు ఎరుపు కార్పెట్తో ఈ మెట్లు చాలా రాజసంగా కనిపిస్తాయి. ముఖ్యంగా రౌండ్ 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 హాల్ చుట్టూ పైకి వెళ్ళే మెట్లు అద్భుతంగా ఉంటాయి. పర్యాటకులు ఫోటోలు తీసుకునే అందమైన ప్రదేశం ఇదే బహుశా. లిఫ్ట్లు లిఫ్ట్లు సౌకర్యం ఇస్తే మెట్ల ద్వారా చారిత్రక ఆర్కిటెక్చర్ను దగ్గరగా అనుభవించే అవకాశం ఉంటుంది.
Texas state capital బిల్డింగ్లో బయట డిజైన్, వాటి యొక్క బ్యూటీ గురించి తెలుసుకుందాం. ఈ భవనం సన్స్ సన్సెట్ రెడ్ గ్రానైట్తో నిర్మించబడింది కాబట్టి ఎరుపు రంగులో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. పైభాగంలో గుండ్రటి గుంబజ్ అంటే డోమ్ లాగా ఉంటుంది. దాని పైభాగంలో టెక్సాస్ స్వాతంత్ర్యం ప్రతీక అయిన గాడెస్ ఆఫ్ లిబర్టీ విగ్రహం ఉంటుంది. బయట వైపు పెద్ద గార్డెన్స్, పొడవాటి చెట్లు, ఫౌంటైన్స్ ఉన్నాయి. పర్యాటకులు ఇక్కడ వాకింగ్ చేస్తూ ఫోటోలు తీయడం తీయడానికి చాలా ఇష్టపడతారు. క్యాపిటల్ చుట్టూ టెక్సాస్ చరిత్రను ప్రతిబింబించే విగ్రహాలు ఉన్నాయి. Texas Rangers Monument, Confederate Soldiers Memorial, Heroes of the Alamo statue. బయటి బయటి ప్రదేశం చాలా విశాలంగా ఉండటంతో పర్యాటకులు కుటుంబాలతో కలిసి ప్రశాంతంగా గడిపే అవకాశం చాలా ఉంటుంది. మొత్తం మీద Texas state capital building బయట డిజైన్ టెక్సాస్ గౌరవం, చరిత్ర మరియు అందాన్ని ప్రతిబింబించేలా ఉంటుంది. ఈ బిల్డింగ్లో భద్రత ఏర్పాట్ల గురించి కూడా తెలుసుకుందాం. texas capitol ప్రతిరోజు వేలాది మంది పర్యాటకులు, ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు వచ్చే ప్రదేశం కాబట్టి ఇక్కడ భద్రత చాలా కఠినంగా ఉంటుంది. Texas Department of Public Safety అంటే డిపిఎస్ పోలీస్ ఈ భవనాన్ని ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తారు. క్యాపిటల్ లోపలికి వెళ్ళే ప్రతి ఒక్కరూ సెక్యూరిటీ స్క్రీనింగ్ అంటే మెటల్ డిటెక్టర్, బ్యాగ్ చెక్ తప్పనిసరిగా చేయించుకోవాలి. భవనం మొత్తం లోపల మరియు బయట సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. ప్రతి మూలను పోలీసులు పరిశీలిస్తారు. అదనంగా బయట గార్డెన్స్, ప్రవేశ ద్వారాల దగ్గర పెట్రోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు. పర్యాటకులకు సురక్షితమైన అనుభవం ఇవ్వడం కోసం ఈ భద్రతా ఏర్పాట్లు చాలా సహకరం సహాయకరం. మొత్తానికి Texas state capital building భద్రత america స్టాండర్డ్స్కి తగ్గట్టుగా అత్యంత బలంగా ఉంటుంది. Texas state capital బిల్డింగ్లోని మెక్సికన్ చరిత్ర, సంస్కృతి భాగం గురించి కూడా తెలుసుకుందాం. టెక్సాస్ రాష్ట్రానికి మెక్సికోతో చాలా గాఢమైన చారిత్రక సంబంధం ఉంది. ఎయిటీన్ ట్వంటీ వన్లో మెక్సికో స్పెయిన్ నుండి స్వాతంత్రం పొందిన తర్వాత టెక్సాస్ చాలా సంవత్సరాలు మెక్సికో భాగంగానే ఉండేది. క్యాపిటల్ బిల్డింగ్లో మరియు బయట ఉన్న విగ్రహాలు, చిత్రపటాలు, స్మారక చిహ్నాల్లో టెక్సాస్ మెక్సికో అనుబంధం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా హీరోస్ ఆఫ్ the Alamo విగ్రహం టెక్సాస్ స్వాతంత్ర పోరాటంలో మెక్సికన్ ఆర్మీతో జరిగిన యుద్ధాన్ని గుర్తు చేస్తుంది. క్యాపిటల్లోని ఆర్ట్ వర్క్స్, పెయింటింగ్స్ పెయింటింగ్స్లో మెక్సికన్ ప్రభావం, వారి సంస్కృతి మరియు ఆర్కిటెక్చర్ శైలి కనపడుతుంది. టెక్సాస్లో నివసిస్తున్న మెక్సికన్ అమెరికన్ కమ్యూనిటీకి ఇది ఒక గర్వకారణం, ఎందుకంటే వారి చరిత్ర టెక్సాస్ చరిత్రలో ముఖ్యమైన భాగం. మీరు టెక్సాస్ స్టేట్ క్యాపిటల్ని సందర్శించినప్పుడు ఈ మెక్సికన్ చరిత్రని ప్రతిబింబించే విగ్రహాలు, పెయింటింగ్స్ని తప్పకుండా చూడండి. If you like this video, please hit like, share and subscribe. Thank you so much. Love you all.